అసలు అతను ఎవరో తెలియదంట, నిజమా? లేకపోతే అబద్ధం చెప్తున్నాడా?
తెలుసు. అవును.
ఇప్పుడే అబద్ధం చెప్తున్నాడు, రేపు ఏం చేస్తాడు?
కాదమ్మా, చక్కగా ఏదో చక్కగా పని చేసుకుంటున్నాడు, అబ్బాయి బానే ఉన్నాడు, పెళ్లి ఇంకో నెల రోజుల్లో పెళ్లి. అసలు అనకూడదు కానీ అంకుల్తో ఏంటమ్మా నీకు?
మంచిగా మాట్లాడుతున్నాడు, మంచిగా ఉంటున్నాడు.
ఏ ఈ అబ్బాయి మాట్లాడలేదా?
ఉండట్లేదు, ఏదో పని మీద అని చెప్పేసి వెళ్ళిపోతున్నాడు.
మరి ఎందుకమ్మా పెళ్లి వదిలిపడే తల్లి, ఆ అమ్మాయి అన్న ఫ్రీ అవుతాడు.
చాలా మంది మంచిగా మాట్లాడతారు కదమ్మా.
ఆడోళ్ళే వస్తారు నా దగ్గరికి, ఎవరు రారు. కాకపోతే ఆవిడ గారి పనిలో ఉన్నప్పుడు ఆయన గారు వచ్చేవాడు నా దగ్గర.
వచ్చిన ఒక మగాడు వచ్చాడు, పట్టి వదలట్లేదు నువ్వు, అంతే కదా? సో చిట్టీలు వ్యాపారం చేసే నీ దగ్గర మగాళ్ళు రాకూడదు.
నీకు ఆయనకు వయసు ఎంత తేడా తెలుసా?
వయసుతో పనే ఉంది, మంచిగా ఉన్నప్పుడు.
ఆ అమ్మాయిని ఎంత నమ్మాను మేడం, నేను చాలా నమ్మాను.
అమ్మ అక్కడ మాట్లాడలే అమ్మా, అక్కడ పెద్ద ఫిగర్ ఉన్నాడుగా. ఆ ఫిగర్ గురించి మాట్లాడి ఇక్కడ ఎందుకు ఆ అమ్మాయి గురించి మాట్లాడతావు?
మీ ఆయనతో మాట్లాడండి అక్కడ పక్కన. అసలు ఆయన డ్రెస్సింగ్ చూడండి,
అంటే యూత్ అమ్మాయి దొరికిందిగా, యూత్ డ్రెస్సింగ్ వేసినట్టున్నాడు కుర్రాడు.
మీ ఆయన పక్కన కూర్చున్నా కూడా నీకేమీ మంట పుట్టట్లేదమ్మా. అతను ఎలా చూడలే
పైన జుట్టు లేదు కానీ షర్ట్ మాత్రం అదరగొట్టారు ఆయన.
ఏమో ఇప్పుడన్నా మా ముందు అడుగు తల్లి, ఏంటి పంచాయతీ అని. పిల్లోడిని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏమయ్యా ఏం చేద్దాం అనుకుంటున్నావు? మీ అబ్బాయి ఏమంటున్నాడో తెలుసా? సూసైడ్ చేసుకుంటానంటున్నాడు. మా నాన్న ఇట్లా తిరుగుబోతు పనులు చేస్తున్నాడండి, స్కూల్లో కాలేజ్లో నన్ను అడుగుతున్నారు అందరూ మా కాలేజీ ఫ్రెండ్స్, అమ్మ దగ్గర ఉన్నాడా పిన్ని దగ్గర ఉన్నాడా అని. ఆ పిల్లోడు సూసైడ్ చేసుకుంటే మీకు ఓకేనా? మీరు చేసే గాలి పనులు అసలు ఆ పిల్లోడు చేయాల్సిన పనులు మీరు చేస్తున్నారు ఇప్పుడు. ఆ పిల్లోడికి ఎవరైనా లవర్ ఉంటే నాన్న ఇలా కాదు అలా కాదని చెప్పాల్సింది పోయి
అసలు అతను లెక్క ఏంటో అడగండి మేడం. ఏంటయ్యా అసలు ఏంటి అసలు కథే మా నువ్వు ఇప్పుడు వచ్చి ఏమీ చెప్పలేదు.
లవర్ అంటే లవరు.
ఏంటి ఆ అమ్మాయి లవరు, నీ భార్యతో నీ ప్రాబ్లం ఏంటి?
తను ఏం లేదు సార్, నాకు
బోరు కొట్టిందా? భార్య బోరు కొట్టింది.
లేదు మేడం, ఇంటికి వెళ్తే మంచిగా చూసుకోదు నన్ను, అదే తనైతే చూసుకుంటుంది.
ఏంటో ఆ మంచిగా చూసుకోవటం,
సరిగ్గా వండి పెట్టడం కానీ మాట్లాడడం కానీ.
మీకు పెళ్ళై ఎంతకాలం అవుతుందయ్యా?
ఆవిడైనా పెడతా.
ఇన్నేళ్లకా నువ్వు కంప్లైంట్ చేసేది?
17 ఏళ్ల కొడుకున్నాడు.
లేదంటే ఇది ఆనవాయితీయా నీకు? మీ ఆవిడ చెప్పట్లేదు, నీకు అలవాట ఇది?
సింపుల్ గా ఇప్పుడు బోర్ కొట్టుంటది, కొత్తగా ఆవిడ అట్రాక్ట్ చేస్తుంది అటు వెళ్ళిపోయాడు అంతే. ఆయనకి నోట్లోంచి మాటే రావట్లేదు.
ఆవిడ మాట్లాడట్లేదు, అతను మాట్లాడట్లేదు అంటే మరి ఇది ఏమన్నా సాంప్రదాయబద్ధంగా మీ ఇద్దరి మధ్యన నడుస్తున్న ఎప్పటి నుంచో నడిచే కదా?
ఇవన్నీ వదిలేస్తే ఏంటమ్మా ఇప్పుడు ఇంత తెలిసిన తర్వాత కూడా ఆవిడ కావాలా ఇంకా మీకు?
ఇద్దరితో ఉంటదంట, ఒక నైట్ నువ్వు ఒక నైట్ ఆయన.
హలో, మీకే నాకు ఆశ్చర్యంగా ఉంది, కొత్తగా ఉంది చూస్తుంటే. ఇలా తెలిసిన తర్వాత కూడా ఇంకా చేసుకోవడానికి రెడీగా ఉన్నావా? పోనీ మీది లవ్ మ్యారేజ్ కూడా కాదు.
అప్పుడు ఆవిడంటే ఆ లక్ష్మి కంటే కనుక ఇన్ని సంవత్సరాల పాటు పెళ్ళి అయింది, కొడుకున్నాడు కాబట్టి ఏం అల్లాపోతుందో, లేదంటే
కాపురం నిలబెట్టుకోవడానికి ఆవిడ కష్టాలు ఆవిడ పడుతుంది.
కావాల్సినటువంటి వాడు
నీ ఎదురుగా ధైర్యంగా అమ్మాయి చెప్పేస్తుంది పక్కన, నాకు ఇద్దరు కావాలి, ఇద్దరితో ఉంటాను అని.
నీ జీవితాన్ని ఎందుకు తాకట్టు పెడుతున్నావు? పిచ్చోడా నువ్వు?
నీకు అవసరం అయ్యా కామ్కి వెళ్ళిపోకుండా?
నాకు ఏదేమైనా తను కావాలండి.
అయ్యా
మరి పిచ్చాడు.
మరి ఆ అమ్మాయితో టైం ఎందుకు స్పెండ్ చేయట్లేదు నువ్వు? నువ్వు టైం స్పెండ్ చేయడం వల్ల ఈడు ఇది కాకపోతే ఇంకొకడు అంటుంది అమ్మాయి.
నేను వర్క్ వెళ్ళి రావడం ఇదంతా.
అంతే, నువ్వు వర్క్ మానేయాలి, వర్క్ మానేసి టైమే స్పెండ్ చేయాలి. ఇంకా
ఇంకా మాకు ఇంకా పెళ్లి కాలేదు కదండి, ఇంకా 1 month పెళ్లి.
అప్పుడు ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, లవర్ కదా కాబోయే వుడ్ బి.
నువ్వు పెళ్ళైన తర్వాత కూడా నువ్వు టైం స్పెండ్ చేయట్లేదని అమ్మాయి ఇలాగే చేస్తే ఓకేనా? ఆ ఎలాగో మా ఆయనకు అన్ని తెలుసులేని ఆవిడ ఇదే కంటిన్యూ చేస్తే ఏం చేస్తావు?
అప్పుడు నేను తన కోసం మారుతానండి.
ఏంటి టైం స్పెండ్ చేస్తావు? ఉద్యోగాలు గిద్యోగాలు అన్ని మానేసి
ఇప్పుడు మారొచ్చు కదా నువ్వు, అప్పుడు మారే.
సరే ఇప్పుడు ఆ అబ్బాయి మారిపోతే నువ్వు ఇక్కడ వదిలేస్తావా?
ఏమా వదిలేస్తావా?
చెప్పు.
నీతో టైం స్పెండ్ చేస్తాడంట, నువ్వు అతనితో టైం స్పెండ్ చేస్తావా?
నాకు నమ్మకం ఉంటే మానేస్తా, నమ్మకం లేకపోతే
మళ్ళీ ఇంకోటి పట్టుకుంటావా?
లేదు, తనతోనే ఉంటాను.
ఏంటండి ధైర్యం ఏంటి, వాళ్ళ మాటలేంటి, వాళ్ళు మాట్లాడే ముచ్చటేంటి?
వాళ్ళకు
తింగరతనం తెలియక.
నాకైతే ఆయన కావాలి మేడం. నా పిల్లోడు నేను ఆగమైపోతాం.
మీరు అలా అన్ని కావాలన్నారని ఆయన నచ్చినట్టు చేస్తున్నాడు. ఆయన
నువ్వు ఒక్క మాట కూడా అనవు కానీ అతను మాత్రం.
తీసి నెత్తి మీద మొట్టకాయలు వేస్తే అన్ని కరెక్ట్ గా ఉండేవి.
అలా చేయలేదు కాబట్టి ఆయనకు అలాగ అయిపోయాను నేను అలసి.
ఏం నేను సరిగ్గా చూసుకోవట్లేదా నేను?
నేను సరిగ్గా చూసుకోవట్లేదని ఏం చెప్పలే. నువ్వు ఏరేగా అమ్మాయితో అక్రమ సంబంధం తక్కువ చేయటం కాదు, అసలు ఏరేగా ఆ అమ్మాయి కాడికి వెళ్తున్నావు కదా, అది తప్పు కదా.
పిల్లోడికి ఏమన్నా తక్కువ చేసినానా? చీటీలు వేయడానికి వెళ్తున్నాము, పరిచయం అయింది,
అవును, చీటీ వెళ్తే వేసి రావాలి, అది కాదు కదా నువ్వు చేసేది. జనాలందరూ చెప్పుకుంటున్నారు కదా.
నాకు నచ్చింది తను, తనతోనే ఉంటా నేను, తనతోనూ ఉంటా నీతోనూ ఉంటా.
తను నచ్చితే కుదిరిద్ది ఏంది? అట్టెట్ట కుదిరిద్ది? దేశం ఒప్పుకుంటుందా ఇంద్రా? జనాలు చూసేవాళ్ళు పిల్లలు ఏమనుకుంటారు?
దేశం ఒప్పుకోకపోతే నాకేంటి
పిల్లోడిని ఏమని మాటలు మాట్లాడుతున్నారు?
మేడం, నాకు నచ్చినట్టు ఉంటా మేడం నేను.
ఏ మురళి, ఇందాక మేడం ఒక మాట అన్నారు, నీ కొడుకు చచ్చిపోయేటట్టున్నాడు సూసైడ్ చేసుకుని, అయినా కానీ నీకు ఓకేనా?
నేను వాడికి నచ్చ చెప్పుకుంటా మేడం.
పిల్లోడు చనిపోతానంటండు, మరి అది కరెక్టా చెప్పండి?
నేను వాడికి నేను చెప్పుకుంటా, ఇంతవరకు వాడితో మాట్లాడలేదు, నేను వాడితో చెప్పుకుంటా, వాడితో నేను మాట్లాడతా.
ఎలా చెప్పుకుంటారు?
వాడికి నచ్చితే ఓకేనా?
వాడితో చెప్పి ఇదే నేర్పిస్తావా? నానా నువ్వు పెళ్లి చేసుకో, తర్వాత ఇంకో లవర్ ని మెయింటైన్ చేయి, ఏం కాదని ఇదే నేర్పిస్తావా కొడుక్కి కూడా?
వాళ్ళమ్మ గురించి చెప్తాను మేడం నేను.
ఏమని చెప్తావు
ఏం చెప్తావు? వాళ్ళ అమ్మ గురించి ఏం చెప్తావు?
ఏమని చెప్తావు?
ఎవరితోనైనా తిరుగుతుందని చెప్తావా?
వాడు కొద్దిగా పెద్ద అయ్యాక మొత్తం చెప్తా వాడికి.
ఏం చెప్తావు చెప్పు.
అంటే వాడు అదే నేర్చుకోవాలా? అంటే పిల్లలు సరిగ్గా చూడకపోతే, టైంకి మంచినీళ్ళు ఇవ్వకపోతే వేరే ఆడదాని దగ్గరికి వెళ్ళి ఉండొచ్చు 20 సంవత్సరాల కంటే తక్కువ ఉండే వయసు ఉన్న ఆడపిల్లకి. ఆడు కదా నువ్వు పాఠాలు నేర్పించేది ఒక తండ్రిగా.
అవన్నీ నాకు తెలియదు సార్.
తెలియదు కాబట్టి మేము నేర్పిస్తున్నాం.
తిండి పెడుతున్నాను, స్కూల్ ఫీజులు కడుతున్నా, కాలేజీ ఫీజులు కడుతున్నాను, ఇంట్లో ఉండడానికి షెల్టర్ ఇస్తున్నానని కాదు, సొసైటీలో పిల్లల్ని గౌరవంగా ఉంచడం కూడా తండ్రి బాధ్యతే. అది లేదు నీ కొడుక్కి. ఇవన్నీ ఇచ్చితే సరిపోతుందా? నాకు సొసైటీలో గౌరవం లేదంటే మా నాన్న చేసిన పని వల్ల నేను బతకాల చచ్చిపోవాలని అడుగుతున్నాడు.
అయినా నీకు ఎవరు చెప్పారు నేను తనతో ఉన్నానని?
మీ అబ్బాయే కనిపెట్టాడు మీ బాగోతం.
అండ్ నానా మాటలు అంటున్నారంట స్కూల్లో మీ అబ్బాయిని.
అంటే కలిసి రెస్టారెంట్కి అట్లా పోతే ఇట్లా ఫిక్స్ అయిపోతారా?
ఇప్పుడు మాకే చెప్పావు కదా లవరు అని, ఆవిడ అడుగుతాడు, మాకు చెప్పు సమాధానం.
నువ్వు వచ్చి ఆవిడ ఏమవుతుందంటే చిట్టి రేసి ఆవిడండి అని కూడా చెప్పరా?
దీని గురించే ఫస్ట్ ఇంట్లో గొడవ అయింది మేడం, అందుకోసమనే నేను తనతోనే ఉన్నా ఇప్పుడు.
గొడవ పెట్టుకోకపోతే రానాయన అని పాయసం వండి పెడతారా?
లేదు మేడం, ఇంటికి ఎప్పుడు వచ్చినా ఏదో ఒకటి లొల్లి పెట్టుకుంటా ఉంటది మేడం.
దేనికి? ఏం లొల్లి?
ప్రతి ఒక్క దానికి నేను ఏం మాట్లాడినా ఏదో ఒక లొల్లి అవుతా ఉంటుంది.
ఏదో ఒక కారణం చెప్పాలి, నీ కరెక్ట్ కారణమే లేదు చెప్పడానికి.
లొల్లి లేని రోజే లేదు అసలు.
ఏమ్మా నీ పేరేంటమ్మా?
సత్య.
భార్యాభర్తలు అలా అవుతున్నారు, వాళ్ళ కొడుకు ఇప్పుడు చచ్చిపోతానని అంటున్నాడు, నిజంగా అవసరం అమ్మా నీకు ఇదంతా?
20 ఏళ్ళు కాపురం చేసిన భార్యకే దికాణం లేదు ఇక్కడ, నువ్వెంత ఆఫ్టర్ ఆల్ ఊది అవతల పడేస్తాడు.
ఒక పనికిరాని రీజన్ పట్టుకుని నా కాబోయేటటువంటి వాడు నాతో టైం స్పెండ్ చేయట్లేదు. ఏంటమ్మా టైం స్పెండ్ చేయటం అంటే మీనింగ్? అంటే ఉద్యోగాలు గిద్యోగాలు అన్ని మానేసి నీ పక్కన కూర్చుంటేనే అప్పుడు టైం స్పెండింగ్?
ఉద్యోగం మానేయమనలేదండి, ఉద్యోగం చేసుకో, టైంకి వస్తున్నావు.
అమ్మ నిజంగా ఇంత దరిద్రం జరుగుతుంది అని అనుంటే కనుక నీతోనే 24 అవర్స్ కూర్చుని ఉండేవాడేమ్మా. అమ్మ వాడు నిన్ను ఎంత పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తున్నాడో, ఎంత ఇదిగా ఉన్నాడో అర్థం కావట్లేదా నీకు?
పని నుంచి రావటం, ఆ ఫోన్ చెవిలో పెట్టుకోవటం, వెళ్ళిపోవటం, ఇంక మధ్యలో ఇంట్లో ఉన్నా నన్ను పట్టించుకోవడం ఏముంది? వచ్చేదే వారానికి ఒకసారి.
ఆగమ్మా, ఇంకా పెళ్లి కూడా కాలేదు కదా, అప్పుడే ఇంట్లో వచ్చి కూర్చుంటే బాగుంటదా?
రెస్టారెంట్లు షికార్లేనా, మిగతా కార్యక్రమాలు కూడా అయిపోయాయి?
జస్ట్ అలా ఫ్రెండ్షిప్ అంతే.
గుడ్లో మెల్ల మా అదృష్టం ఇక్కడ.
ఏం మురళి, అంతేనా? ఐస్ క్రీమ్ వరకేనా?
అంతే సార్.
ఐస్ క్రీమ్ కే కరిగిపోయావయ్యా?
2-3 నెలలే అయ్యింది, అందుకే ఇంకా కమిట్ అవ్వలేదు. 2-3 ఇయర్స్ సంబంధమే కాబట్టి ఫిజికల్ రిలేషన్ లేదు.
లేదు.
ఏమ్మా భార్య భర్తల సంబంధం ఏమైనా ఉందా?
లేదు లేదు,
మురళికి మధ్యన అదేం లేదు.
ఒక నీకు అక్కడ ఈయన టైం ఇవ్వట్లేదు, ఆయన టైం ఇచ్చాడు.
ఐస్ క్రీమ్ పార్లర్ తిప్పుతున్నాడు.
ఓన్లీ ఇప్పుడు ఐస్ క్రీముల దాకా తిరుగుతున్నారు ప్రెసెంట్. మా అదృష్టం తల్లి.
మరి ఏముందని ఈ ఫ్రెండ్షిప్ లో అంత గొప్పతనం ఎందుకు?
అదే సరదా, చిన్న చిన్న సరదాలు సంతోషాలు కూడా నాకు ఇవ్వట్లేదు కదా.
అమ్మ ఇప్పుడు ఇస్తాడమ్మా, బుద్ధి గడ్డి తిన్నాడు, ఇప్పుడు ఇస్తాడు. వాడిని వదిలేస్తావా? వాళ్ళ
ఇంకా పెళ్ళే కాలేదు కదా, ఏం మాట్లాడుతున్నా?
ఆ అబ్బాయి టైం స్పెండ్ చేయలేదని ఎవరితో పడితే ఆడితో వెళ్ళిపోతావా?
ఇప్పుడు ఇస్తాడు, అన్ని ఇవ్వటానికి రెడీగా ఉన్నాడు.
రేపు ఏదన్నా చేసి అబ్బాయి ఆయన బ్లాక్ మెయిల్ చేస్తే ఏమవుద్దో తెలుసా నీ జీవితం?
సూసైడ్ చేసుకుని చచ్చిపోయేటట్టున్నాడు. ఎవరికి అర్థం కావట్లేదు ఆ చంటి బిడ్డ పరిస్థితి. వాడు ఇక్కడ ఏడుపు చూడలేక మేము ఇక్కడ నుంచి పంపించాం వాడిని ఇక్కడ. వాడిని కౌన్సిలింగ్ చేసి.
మీ భాగవతాలు మీ స్వేచ్ఛల కోసం ఒక పిల్లోడు ప్రాణం మీదకుంది ఇక్కడ. Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.